Jaganmohan Reddy గారు 2019 ఎన్నికల ముందు బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇచ్చేది లేదు, ఏ పార్టీకైనా మద్దతు ఇస్తాను కానీ ఎన్నికల్లో గెలిస్తే బీజేపీకి మాత్రం ఇవ్వను అని సుస్పష్టంగా చెప్పాడండి చాలా ఇంటర్వ్యూస్లో. అదే 2019 వచ్చేసరికి అంత ఖరాఖండిగా చెప్పలేదు, కానీ అప్పుడు కూడా బీజేపీతో మేము చేతులు కలపం అనే మాట్లాడాడు. కానీ 2024కి వచ్చేసరికల్లా ఆయన స్వరంలో తేడా వచ్చింది. ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయ్ తోటి ఒక ఇంటర్వ్యూ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఇంటర్వ్యూ నిన్న ఇండియా టుడేలో వచ్చింది. ఇందులో ఒక కీలకమైన ప్రశ్న ఏమిటంటే రాజ్దీప్ సర్దేశాయ్ అడిగింది, ఒకవేళ రేపు కేంద్రంలో బీజేపీకి ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి 20 సీట్లు తక్కువ వచ్చినాయి అనుకోండి, మీకు 20 సీట్లు పైనే వస్తాయని చెప్తున్నారు కదా ఏపీలో, సో మీరు మద్దతు పలుకుతారా అని అడిగాడు. చాలా సింపుల్ ప్రశ్న. మామూలుగా అయితే జగన్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయదగ్గ జవాబు ఏంటంటే, మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి మాత్రం సపోర్ట్ చేయము, ఎందుకంటే బీజేపీ ఫిలాసఫీ మా ఫిలాసఫీ వేరు అని గతంలో చెప్పినట్టుగా చెప్పేవాడు. కానీ ఆ మాట చెప్పలేదండి. చాలా సింపుల్గా ఆన్సర్ చేయాల్సిన ప్రశ్నకి ఆ రకమైన సమాధానం చెప్పాల. ఇది హైపోథెటికల్ క్వశ్చన్ అన్నాడు. అంటే జరిగినప్పుడు చూద్దాం, జరగదానికి ఎందుకు సమాధానం చెప్పాలి నేను అనే మాట వాడాడు. కానీ సుస్పష్టంగా నేను ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి కేంద్రంలో సపోర్ట్ చెయ్యను అనే మాట అల్లా. నెంబర్ 1 చాలా ఇంపార్టెంట్ తేడా అనమాట 2014కి, 2019కి, 2024కి. అంటే ఎక్కడో మూల ఒకవేళ బీజేపీకి రేపు తగిన సీట్లు రాకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీతో పొత్తున్నప్పటికీ, ఒకవేళ ఆయనకి సీట్లు వస్తే. సో ఆ డోర్స్ ఓపెన్ చేసి పెట్టుకున్నాడు. అంటే he kept the doors ajar అంటారు కదా, అట్లా కొంచెం తెరిచి పెట్టుకున్నాడు ఎందుకైనా మంచిదని. ఆ తర్వాత ఇంకా రెండు ప్రశ్నలకు కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలకు సమాధానం చెప్పాడండి. అదేంటంటే గతంలో చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పని ఏముంది, ఇంకా అతని పని అయిపోయింది, అసలు అతని గురించి ఆలోచించొద్దు మనం అని అన్నాడు ఒక మీటింగ్లో. చాలామంది గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే ఆ స్థాయిలో మనం ఇప్పుడు ఉన్నాం, వైసీపీ మన ప్రభుత్వం. ఎందుకంటే అప్పటికే బోల్డన్ని కేసులు పెట్టారు, ఇతరత్రా కూడా ఆ పార్టీని బాగానే అణిచివేశారు ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా. సో ఆ దశలో తన సొంత పార్టీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి ఆ రోజున స్పష్టంగా మనం చంద్రబాబు నాయుడు గురించి అసలు ఆలోచించాల్సిన పనే లేదు, మనకి 175కి 175 వస్తాయా రావా అనేది మాత్రమే ఆలోచించాలన్నాడు. అటువంటి వ్యక్తి నిన్న రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో ఏమన్నాడు, ఇవాళ షర్మిల నడిపిస్తుంది చంద్రబాబు నాయుడే అని చెప్పాడు ఒకటి. దానికంటే మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వెనక ఉన్నది చంద్రబాబు నాయుడే, బీజేపీ వెనుకున్నది చంద్రబాబు నాయుడే అని అన్నాడు. దేశంలో రెండు పెద్ద పార్టీలు, రెండు జాతీయ పార్టీలు, చంద్రబాబు నాయుడికి దేశంలో ఇవాళ ఉన్నటువంటి రెండు ప్రధాన జాతీయ పార్టీలు నడిపించేటువంటి శక్తి ఉన్నదా? వాటిని కంట్రోల్ చేయగల శక్తి ఉన్నదా? తాను వెనకుండే ఆ రెండు పార్టీలని మ్యానిపులేట్ చేయగల శక్తి ఉన్నదా? ఉన్నదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మరి జనం నమ్ముతారా ఇట్లా చెప్తే లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోండి. ఆయన ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్టీలను ఆయనే వెనకుండి నడుపుతున్నాడు, నేను ఒక్కడిని మాత్రమే మిగతా వాళ్ళందరినీ ఎదుర్కొంటున్నాను అనేటువంటి ఒక పిక్చర్ ఇవ్వడానికి ట్రై చేశాడు. అందులో భాగంగా చాలా సుస్పష్టంగా చెప్పాడు, కాంగ్రెస్ పార్టీ వెనుకున్నది చంద్రబాబు నాయుడే, బీజేపీ వెనుకున్నది చంద్రబాబు నాయుడే. మరి ఇంతమంది వెనుకుంటే కూడా చంద్రబాబు నాయుడిని ముప్పతిప్పులు ఎలా పెట్టగలిగాడు ఈయన రాష్ట్రంలో? పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి, రెవెన్యూ యంత్రాంగాన్ని ఉపయోగించి ఎలా జైలుకు పంపగలిగాడు అనేటువంటి అనుమానం సామాన్యులకు కూడా వస్తుంది మామూలుగా అయితే. అయినా కూడా పదే పదే అదే మాట మాట్లాడతాడు ఒకటి. రెండోది పరస్పర విరుద్ధంగా మాట్లాడడం. గతంలోనేమో చంద్రబాబు నాయుడు అంటే తీసి పారేశాడు, అతను పని అయిపోయింది, అతను ఏముంది, అతను అసలు రంగంలోనే లేడు, అతని గురించి ఆలోచించాల్సిన పని లేదు అనే ధోరణిలో మాట్లాడాడు. అటువంటి వ్యక్తి ఆయన్ని మీద కేసులు పెట్టి జైలుకు పంపించి రకరకాలుగా ప్రచారాలు చేసి ఇన్ని చేసిన తర్వాత ఎన్నికల టైంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు ఒక పెద్ద భూతంలా కనిపిస్తున్నాడు అనమాట. ఎంత పెద్ద భూతంలా కనిపిస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీని ఆయనే నడుపుతున్నాడట, బీజేపీని ఆయనే నడుపుతున్నాడట. కాంగ్రెస్ పార్టీని ఆయనే నడుపుతున్నాడని ఎట్లా చెప్పాడు? అతని ఉద్దేశం ఏంటంటే షర్మిల వెనక చంద్రబాబు నాయుడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కలిసి షర్మిలని నా మీదకు ఉసుగొలిపారు అనేదండి ఆయన పాయింట్. సరే పోనీ, అది అందులో ఏదన్నా వాస్తవం.